ఆషేరు యొక్క నిబంధన. యాకోబు మరియు జిల్పాల పదవ కుమారుడు. అధ్యాయం ఒకటి. ఆషేరు యాకోబు మరియు జిల్పాల పదవ కుమారుడు. ద్వంద్వ వ్యక్తిత్వం యొక్క వివరణ. మొదట మొదటి జేకిల్ మరియు హైడ్ కథ. ఎమర్సన్ ఆనందించే లా ఆఫ్ కంపెన్సేషన్ యొక్క ప్రకటన కోసం ఇరవై ఏడవ వచనాన్ని చూడండి. ఆషేర్కు నిబంధన కాపీ. అతను తన జీవితంలోని నూట ఇరవై ఐదవ సంవత్సరంలో తన కుమారులతో ఏమి మాట్లాడాడు? అతను ఆరోగ్యంగా ఉండగానే అతను వారితో ఇలా అన్నాడు, ఆషేరు పిల్లలారా, మీ తండ్రి మీ తండ్రి మాట వినండి. ఎలోహిం దృష్టిలో నిజాయితీగా ఉన్నదంతా నేను మీకు తెలియజేస్తాను. ఎలోహిం మనుషులకు రెండు విధాలుగా ఇచ్చాడు, మరియు రెండు అభిరుచులు, మరియు రెండు రకాల చర్యలు, మరియు రెండు చర్యల విధానాలు, మరియు రెండు సమస్యలు. కావున సమస్తం ఒకదానికొకటి వ్యతిరేకంగా రెండింతలు, ఎందుకంటే మంచి మరియు చెడు రెండు మార్గాలు ఉన్నాయి, మరియు వాటితో మన రొమ్ములలోని రెండు అభిరుచులు వాటిని వివక్ష చూపుతున్నాయి. కాబట్టి ఆత్మ మంచి కోరికతో సంతోషిస్తే దాని పనులన్నీ నీతిలో ఉంటాయి, మరియు అది పాపం చేస్తే వెంటనే పశ్చాత్తాపపడుతుంది, ఎందుకంటే నీతి గురించి ఆలోచించి దుష్టత్వాన్ని పారద్రోలుతుంది. అది వెంటనే చెడును నాశనం చేస్తుంది మరియు పాపాన్ని నిర్మూలిస్తుంది. అయితే అది చెడ్డ ధోరణికి మొగ్గు చూపితే దాని చర్యలన్నీ దుర్మార్గంగా ఉంటాయి, మరియు అది మంచిని తరిమివేసి చెడును అంటిపెట్టుకుని బెలియార్ చేత పాలించబడుతుంది. అది మంచి పని చేసినా అతడు దానిని చెడుగా మారుస్తాడు. అది మంచి చేయడం ప్రారంభించినప్పుడల్లా అతను ఆ చర్య యొక్క సమస్యను అతనికి చెడుగా బలవంతం చేస్తాడు. వాంఛ అనే నిధి దుష్టాత్మతో నిండి ఉంది. ఒక వ్యక్తి చెడు కోసం మంచికి మాటలతో సహాయం చేయవచ్చు, అయినప్పటికీ చర్య యొక్క సమస్య చెడుకు దారితీస్తుంది. చెడులో తన వంతు సేవ చేసే వానిపై కనికరం చూపని వ్యక్తి ఉన్నాడు. మరియు ఈ విషయం రెండు అంశాలను స్నానం చేస్తుంది, కానీ మొత్తం చెడు. మరియు చెడు చేసే వారిని ప్రేమించే మనుషుడు ఉన్నాడు, ఎందుకంటే అతను తన నిమిత్తం చెడులో చనిపోవడానికి ఇష్టపడతాడు. మరియు దీనికి సంబంధించి రెండు ఇది రెండు అంశాలను స్నానం చేస్తుందని స్పష్టం స్పష్టంగా తెలుస్తుంది. కానీ మొత్తం ఒక చెడ్డ పని. అతనికి నిజంగా ప్రేమ ఉన్నప్పటికీ మంచి పేరు కోసం చెడును దాచిపెట్టేవాడు దుర్మార్గుడు. కానీ చర్య యొక్క ముగింపు చెడు వైపు మొగ్గు చూపుతుంది. మరొకడు దొంగతనం చేస్తాడు, అన్యాయంగా చేస్తాడు, దోచుకుంటాడు, మోసం చేస్తాడు మరియు పేదలను కనికరి కనికరిస్తాడు. తన పొరుగువారిని మోసం చేసేవాడు ఎలోహింకి కోపం తెప్పిస్తాడు, సర్వోన్నతునిపై అబద్ధంగా ప్రమాణం చేస్తాడు, ఇంకా పేదల పట్ల కనికరం చూపుతాడు. ధర్మశాస్త్రాన్ని ఆజ్ఞాపించిన ఎలోహిం నిరుత్సాహపరుస్తాడు నిరుత్సాహపరుస్తాడు మరియు రెచ్చగొట్టాడు. అయినప్పటికీ అతను పేదలకు విశ్రాంతిని ఇస్తాడు. అతను ఆత్మను అపవిత్రం చేస్తాడు, స్వలింగ సంపర్కుడి శరీరాన్ని చేస్తాడు. అతను చాలామందిని చంపేస్తాడు మరియు కొందరిని కనికరిస్తాడు. ఇది రెండు భాగాలను స్నానం చేస్తుంది, కానీ మొత్తం చెడ్డది. మరొకడు వ్యభిచారం మరియు వ్యభిచారం చేయుచు మాంసాహారం మానుకొనును మరియు అతడు ఉపవాసం చేయనప్పుడు అతడు చెడు చేయును మరియు అతని ధనం యొక్క బలం చేత అనేకులకు ముంచెత్తును మరియు అతని మితిమీరిన దుష్టత్వం ఉన్నప్పటికీ అతను ఆజ్ఞలను చేస్తాడు. ఇది కూడా రెట్టింపు కోణాన్ని కలిగి ఉంది, కానీ మొత్తం చెడ్డది. అలాంటి మనుషులు కుందేళ్ళు, శుభ్రంగా డెక్కను విభజించే వాటి వలె, కానీ చాలా పనిలో అపవిత్రమైనవి. ఆజ్ఞల పట్టికలలో ఎలోహిం ఈ విధంగా ప్రకటించాడు: అయితే నా పిల్లలారా, మీరు మంచితనం మరియు దుర్మార్గం అనే రెండు ముఖాలను వారి వలె ధరించవద్దు, కానీ మంచితనానికి మాత్రమే కట్టుబడి ఉండండి. ఎందుకంటే ఎలోహిం తన నివాసాన్ని కలిగి ఉన్నాడు మరియు మనుషులు దానిని కోరుకుంటారు. అయితే దుష్టత్వానికి దూరంగా పారిపోండి. ద్వంద్వముఖం గలవారు ఎలోహిం సేవ చేయరు, కానీ వారి స్వంత కోరికలకే సేవ చేస్తారు. తద్వారా వారు బెలియార్ మరియు తమలాంటి మనుషులను సంతోషపెట్టవచ్చు. మంచి మనుషులకు ఏకాంత ముఖం గల వారైనను పాపం చేయుటకు ద్విముఖులుగా భావించబడినను వారు ఎలోహిం ఎదుట మాత్రమే ఉన్నారు. అనేకులు దుష్టులను చంపడంలో మంచి చెడు అనే రెండు పనులు చేస్తారు, కానీ మొత్తం మంచిది. ఎందుకంటే అతను చెడును నిర్మూలించి నాశనం చేస్తాడు. ఒక వ్యక్తి దయగల మరియు అన్యాయమైన వ్యక్తిని ద్వేషిస్తాడు, వ్యభిచారం చేసి ఉపవాసం ఉండే వ్యక్తిని ద్వేషిస్తాడు. ఇది కూడా రెండు భాగాలను కలిగి ఉంటుంది, కానీ అతను ఎలోహిం మాదిరిని అనుసరిస్తాడు. ఎందుకంటే అతను మంచిగా కనిపించే దాన్ని అంగీకరించడు, నిజమైన మంచిగా. మరొకడు తన శరీరాన్ని అపవిత్రం చేసుకోకుండా, తన ఆత్మను అపవిత్రం చేసుకోకుండా వారితో మంచి రోజు చూడకూడదని కోరుకుంటాడు. ఇది కూడా ద్విముఖంగా ఉంది, కానీ మొత్తం బాగుంది. అటువంటి మనుషులు పుల్లలు మరియు పిట్టల వంటివారు, ఎందుకంటే అడవి జంతువుల పద్ధతిలో వారు అపవిత్రులుగా కనిపిస్తారు, కానీ వారు పూర్తిగా శుభ్రంగా ఉన్నారు. ఎందుకంటే వారు ఎలోహిం పట్ల ఆసక్తితో నడుచుకుంటారు మరియు ఎలోహిం కూడా ద్వేషించే వాటికి దూరంగా ఉంటారు మరియు అతని కమాండ్మెంట్స్ ద్వారా చెడును మంచి నుండి దూరంగా ఉంచుతారు. నా పిల్లలారా, అన్ని విషయాలలో ఇద్దరు ఎలా ఉన్నారో ఒకదానికొకటి వ్యతిరేకంగా ఒకటి మరొకటి దాచబడిందని మీరు చూస్తున్నారు. సంపదలో దురాశ, మత్తులో నవ్వులో, వివాహ దుఃఖంలో దాగి ఉంది. మరణము జీవమునకు, అవమానము కీర్తికి, రాత్రికి పగలుకు, చీకటి వెలుగుకు సఫలమగును. మరియు అన్ని విషయాలు రోజు కింద ఉన్నాయి. కేవలం జీవితం కింద విషయాలు, అన్యాయమైన విషయాలు మరణం కింద. అందుచేత నిత్య జీవం మరణం కొరకు వేచి ఉన్నది. సత్యం అబద్ధం, సరైనది తప్పు అని కూడా అనకూడదు. ఎందుకంటే సమస్తం ఎలోహిం కింద ఉన్నట్లే సత్యమంతా వెలుగు క్రింద ఉంది. కాబట్టి వీటన్నిటిని నేను నా జీవితంలో నిరూపించుకున్నాను.
నేను ఎలోహిం యొక్క సత్యాన్ని విడిచిపెట్టలేదు మరియు సర్వోన్నతుడైన ఎలోహిం ఆజ్ఞలను నేను పరిశోధించాను. నా శక్తినంతా అనుసరించి ఏకాంత ముఖంతో మంచి దానికోసం నడుచుకున్నాను. కావున నా పిల్లలారా, మీరు కూడా ఎలోహిం ఆజ్ఞల పట్ల శ్రద్ధ వహించండి. ముఖాముఖిగా సత్యాన్ని అనుసరించండి. ద్వంద్వ ముఖం గలవారు రెండింతలు పాపం చేయుదురు, ఎందుకంటే వారిద్దరూ చెడ్డ పని చేస్తారు మరియు దానిని చేసేవారిలో వారికి ఆనందం ఉంది. మోసపూరిత ఆత్మల ఉదాహరణను అనుసరించి మానవ జాతికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. కావున నా పిల్లలారా, ఎలోహిం ధర్మశాస్త్రమును గైకొనుడి. మేలును చెడును లక్ష్యపెట్టకుము, కానీ నిజంగా మంచి విషయం వైపు చూడండి. మరియు ఎలోహిం యొక్క అన్ని ఆజ్ఞలలో దానిని ఉంచడానికి మీ సంభాషణలో మరియు దాని దానిలో విశ్రాంతి తీసుకోండి. మనుషుల చివరి చివరలు ఎలోహిం మరియు సాతాను దూతలను కలిసినప్పుడు వారి నీతిని లేదా అన్యాయాన్ని ప్రదర్శిస్తాయి. ఎందుకంటే ఆత్మ కలత చెంది వెళ్ళిపోయినప్పుడు అది దురాత్మలచే బంధ బాధించబడుతుంది. అది దురాశలలో మరియు చెడు పనులలో కూడా పనిచేస్తుంది. అయితే అతను సంతోషంగా శాంతిగా ఉంటే అతను శాంతి దూతను కలుస్తాడు మరియు అతను అతన్ని నిత్య జీవితంలోకి నడిపిస్తాడు. నా పిల్లలారా, ఎలోహిం దూతలకు విరోధంగా పాపం చేసి శాశ్వతంగా నశించిన సొదొమలా మారకండి. మీరు పాపం చేసి మీ శత్రువుల చేతికి అప్పగింపబడతారని నాకు తెలుసు. మరియు మీ భూమి నిర్జనమై మీ పవిత్ర స్థలాలు నాశనం చేయబడి మీరు భూమి యొక్క నాలుగు మూలలకు చెదరగొట్టబడతారు. మరియు మీరు చెదరగొట్టబడుటలో నీళ్ళలాగా కనుమరుగైపోతారు. సర్వోన్నతుడు భూమిని సందర్శించే వరకు మనుషులు తింటూ త్రాగుతూ నీటిలో డ్రాగన్ తలను విరగగొట్టి తానే మనిషిగా వస్తాడు. అతడు ఇజ్రాయేలీలను అన్యజనులందరినీ రక్షించును. ఎలోహిం మనుషునిగా మాట్లాడుచున్నాడు. కాబట్టి నా పిల్లలారా, మీరు కూడా మీ పిల్లలకు ఈ విషయాలు చెప్పండి. వారు ఆయనకు అవిధేయత చూపరు. మీరు నిశ్చయంగా అవిధేయులు అవిధేయు అవిధేయులవుతారని, నిశ్చయంగా భక్తిహీనులుగా ప్రవర్తిస్తారని నాకు తెలుసు. ఎలోహిం ధర్మశాస్త్రాన్ని పట్టించుకోకుండా మనుషుల ఆజ్ఞలకు కట్టుబడి దుష్టత్వం ద్వారా చెడిపోతారని నాకు తెలుసు. కాబట్టి మీరు నా సహోదరులైన గాదు మరియు దానుల వలె చెదరగొట్టబడతారు మరియు మీ దేశాలు, గోత్రం మరియు భాష మీకు తెలియవు. అయితే ఎలోహిం తన కనికరం ద్వారా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కోసం విశ్వాసంతో మిమ్మల్ని ఒక చోట చేర్చుతాడు. ఆయన ఈ మాటలు వారితో చెప్పినప్పుడు, నన్ను హెబ్రోనులో పాతిపెట్టండి అని వారికి ఆజ్ఞాపించాడు. మరియు అతను నిద్రపోయాడు మరియు మంచి వృద్ధాప్యంలో మరణించాడు. మరియు అతని కుమారులు ఆయన తమకు ఆజ్ఞాపించినట్టు చేసి వారు అతనిని హెబ్రోనుకు తీసుకువెళ్ళి అతని పితరుల వద్ద పాతిపెట్టారు.